మా ఊరు సుండుపల్లి, అదే మా అమ్మగారు ఊరు. భలే చేస్తారండి, చిట్లా కుప్పలేసి బాగా చేస్తారు కదా. ఇవన్నీ దుర్గాకే అండి, ఈ క్రెడిట్ మొత్తం దుర్గాకే. మొత్తం సదిరేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏదో పుట్టుకొని పోతుంది ఇది.
మేమైతే చాలా బాగున్నాం. ఏ దాంతో ఏం చూసినావా?
కుదంత షాంపూ అన్న కుదంత.
ఏం బా ఛీ! ఎట్ట పుట్టినావు నువ్వు? పుట్టేవాళ్ళక కదా. ఎందుకు కన్నిందో ఏం పడి మీరు వాళ్ళమ్మ అడగాలి ఒకసారి. నేను
మా నాన్న పైన ఉన్నారు.
మీ నాన్న అవుట్ పోయింది తల్లి, వెనక మింద లేదు, నేను బాగానట్ట.
ఈ పక్కన నుంచి బకెట్.
అమ్మా బకెట్లో నీళ్ళు పడదాం.
అందులో ఇప్పుడు షాంపూ
ఏం షాంపూ అమ్మా అయిపోయింది, డబ్బాను కూడా పడేయి నీళ్ళ దుర్గా.
ఇల్లు తీసుకునేది అదొద్దా,
మొన్న చిక్కగా ఉందండి నువ్వు షాంపూదే, ఇక్కడ కూడా ఉండలా ఇంకోటి అటాటికి రెండు గని తెచ్చింది నేను.
అది కింద ఉందా? లేదు అయ్యా చూడు,
ఇల్లు ఉడుచుకునేటివన్నీ ఇట్లా తెచ్చి పెడతానమాట. ఇక్కడ ఇది మిషను, కుట్టు మిషన్, గుడ్డలు కుడతాం కదా ఆ మిషన్ మా మామది. అంటే మా మామ ఇప్పుడు లేదులేండి. ఇదిగో మేం దుర్గా, ఇదిగో మాతృశ్రీ. చూడు ఎట్ట నిలబడిందో, చక్కగా నిలబడి. ఇది షాంపూ ఇల్లు ఉడుచుకునేదానికి అని తెస్తే ఇది ఏందో చిక్కగా ఉంది అనింది దుర్గా. అందుకని ఇది ఇల్లు ఉడిచేదానికి లేకుండా మామూలుగా దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా.
నేను మామూలుగా మనం ఇల్లు తుడుచుకున్నా కానీ పట్టుకుంటుంది.
ఈ షాంపూ కూడా కొంచెం చిక్కగానే ఉంది చూడండి, ఇలాగా షాంపూ లాగా ఉంది.
రాత్రి పన్నెండు రెండు గంటలు పడబడ.
అవునా? నేను ఫస్ట్లో కూడా చెప్పలా నీకు ఏందో సౌండ్ వస్తుంది మా అని. మళ్ళా నేను ఇప్పుడే కదా పోయిచ్చింది అంటే సర్లేని నేను గమ్ముగా అయిపోయినా. ఇప్పుడు దుర్గా ఇవన్నీ క్లీన్ చేస్తుందంటే ఇంకా రమదాన్కి క్లీన్ చేసే పని లేకుండా ఇప్పుడే చేసేస్తుంది అనమాట. ఎంత క్లీన్ చేసింది కదా. ఇవన్నీ ఏం పెట్టడానికి అంటే ఇవన్నీ పెట్టడానికి అక్కడ ఇక్కడ సరిపోవట్లేదు, అందుకని ఇక్కడ ఉండేటివి తీసి ఇటు సైడ్ పెడుతుంది అనమాట, మారుస్తుంది. అవి ప్లస్ ఇవి కూడా,
మనకు కావాల్సిన సామాన్లు పైన నీట్గా
ఇవి కూడా మొత్తం అన్నీ మావే అనమాట, మాకే ఇచ్చేస్తారు ఈ కిచెన్ వచ్చేసి.
అలా లేకుండా నీట్గా ఇప్పుకోవాలి లైన్గా.
అయ్
గ్లాసులు మందు తాగుదా
జ్యూస్ గ్లాసులు, మందు తాగం మేము, జ్యూస్ గ్లాసులు బాగున్నాయి కదా. టింగ్ ఇదిగోండి గాజు లాస్ట్లో పెట్టేస్తుంది.
వాళ్ళని అన్నీ ముందుకెడితే నేను ఎట్టేతాను బావా.
అందుకే ముందు అవే తీస్తున్నా, మనం ఏదైతే వాడమో ఎక్కువగా. ఇద్దరము పని చేస్తున్నాం కాబట్టి ఎవరు ఫోన్ పట్టుకునే ఇదిలో లేరనమాట, అందుకే అలా నిలబెట్టేస్తాం. నాకు ఈ సెల్ఫీ స్టిక్ తీసుకొని చాలా ఉపయోగపడుతుంది ఇట్లాంటప్పుడు వచ్చేసి. మేమైతే పని చేసేసుకుంటాం ఇప్పుడు తొందర తొందరగా.
ఇంకా ఉంది బయట
ఇవి కూడా, ఇవి మనం మజ్జిగ ఎప్పుడైనా తాగుతాం కదా,
రెండు బయ పక్కన పెట్టు.
రెండు తాగుతాం.
ఇది కూడా ఏం చేస్తామంటే పెద్ద ఉన్నాయి కదా, పెద్ద పెద్దవి ఇస్తా ముందు తీసే.
అదే పెద్దవి ఇచ్చేవాడినంట.
ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క సైడ్ పెడితే సరిపోతుంది.
ఇదిగో ఒక మోడల్, ఇది ఇంకో మోడల్ ఇక్కడ. ఇప్పుడు పెద్దవి ముందుకు ఎడతాను, ఇచ్చేయి.
ఇదో ఇవి ఉన్నాయి కదా,
అవి ముందు ఎడతాను.
ఇవి ఫస్ట్లోనే
మనం ఎన్ని ఒకవేళ తీసుకున్నాం ఇప్పుడు తీసుకున్నాం
దాన్ని ఇట్లా తిరిగే గ్లాస్ని అట్లా పెట్టద్దు, ఇట్లా ఇట్లా అట్లా పెట్టు, అట్లా పెట్టేసే తిరగేసే.
ఇలాగెట్లా.
ఇట్లుంటే కన్నా మట్టి చేరుతుంది దాంట్లో. అట్లా లేకుండా ఈ పెద్ద గ్లాసులు అన్నీ ఇట్లా పోనిచ్చాయి, ఎందుకంటే ఇవి మనం వాడం కాబట్టి ఎక్కువ. రెండు గ్లాసులు ఉంటే మనకు సరిపోతుంది.
అదే ముందుకు ఎడతాను, పెద్దవి ముందుకు ఎడతాను.
ఇవన్నీ మా బాబావి అనమాట. మా బాబా వద్దనే అన్నీ తీసేస్తే ఇవన్నీ ఎత్తుకొని వచ్చి మేము పెట్టుకున్నాం. బాగా స్టైల్గా ఉన్నాయి అని చెప్పి పెట్టుకున్నాం
ఏంటి
గలాసులు. ఇవన్నీ కూడా మా బాబావే అనమాట. చూడండి ఇలాంటి గ్లాసులన్నీ ఫుట్బాల్ ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించినవి చూడండి బాల్ అంతా. టింగ్ టింగ్ టింగ్. ఇంటికి వేయాలన్నా భయమే, ఎందుకంటే పగిలిపోతాయని. ఇక్కడ ఉన్ని రోజులు వాడుకోవచ్చులే అని వేస్తున్నాను అంతే.
ఎన్ని ఉన్నాయి?
ఇంకా అంటే దాంట్లో వెనకాల ఇంకా రెండు ఉన్నాయి, ఆరు ఉన్నాయి మొత్తము.
రెండా సరిపోద్దిలే ముందుకి.
ఉండు అది కూడా తీసేయండి చెప్తా.
అందమేమో చేసుకో, మా రూమ్లో తెచ్చుకో.
అమ్మా మళ్ళీ ఎక్కి దిగాలంటే కష్టం, పొద్దునూకులు.
నేను ఇలాగ అందేసుకుంటాను.
అందేసుకుంటావా?
చెయ్యి పెద్దదే కదా.
కుర్చీ అంటేసుకొని వస్తాము వెళ్ళి. ఇట్లా పెడతాము. దేవుడా దేవుడా దేవుడా, ఇప్పుడు తెలుస్తుంది మనకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అని కదా.
ఇది ఒకటే ఉంది కదా,
అదొక్కటే ఉంది, అది కింద పెట్టు, ఒక్కటే ఉంది.
పక్కన పెట్టు. ఒక్కొక్కటి ఉన్నాయి పక్కన పెట్టేద్దాం.
ఈ గ్లాస్ చూడండి ఎంత బరువు ఉందో ఇది.
ఇవన్నీ ఉన్నాయి.
పక్కన పెట్టు, ఒకటే ఉంది అది కూడా.
ఇది ఒకటేనా? ఒకటి ఒకటి తీసి రెండు ఉన్నాయి కొన్ని బాగానే.
ఇందా ఇవి
ఇది ఒకటి కాదు మేడం, నీళ్ళు పెడదామా?
ఉండలేదాడా? ఒకటి ఉన్నది కదా కింద ఒకటి అన్న పెడితే రోజు ఒకటి పెడతాం కదా,
ఇది గ్లాస్ ఇప్పుడు అక్కడ పెట్టావు ఇప్పుడు గ్లాసు.
దాంట్లో ఉంటుందిలే. రోజు ఇక్కడ ఒకటి ఉంది కదా నీళ్ళు తాగడానికి, కింద పెట్టినాము ఉన్నది అది అట్లాంటిదే.
ఇలాంటిది
ఈ ఆరు గలాసులు కదా ఉండేదే, ఆరులో ఎన్ని ఉన్నాయి ఆడ?
ఇవి నాలుగు, మూడు, ఇది నాలుగు,
నాలుగు, ఆరు గలాసులు అవి ఉండేవి. ఇంకా అవి అయిపోయినాయా?
నాలుగు.
అవి ఇట్లా లైన్లో పెట్టేసాయి ఒక వరుసకి,
ఇలాగా
ఎందుకంటే అవన్నీ అవే ఉన్నాయి కాబట్టి.
ఇవే ఉన్నాయి మరి. ఒకటి కింద ఉంది కదా,
కింద ఏమో నాకు తెలీదు, అక్కడ ఉన్నీళ్ళే.
ఇప్పుడు దానికి అక్కడ ఎట్టా చూడు కడుగు.
అయితే ఇప్పుడు జగ్గులు ఉండేటివి పెట్టేసి,
ఏ
మన దగ్గర జగ్గులు ఉండే ఇవి ఎంత తీసేశారనమాట మా మేడం వాళ్ళు. నేనైతే ఇంటికి వేద్దాము అని చెప్పి తీసుకొని వచ్చిన, కానీ వేయడానికి నాకు వీలే అవటంలో వీటిని. కానీ బాగున్నాయి చూడడానికి. వీటి గ్లాసులు కూడా ఉన్నాయి.
ఏదో ఇప్పుడు
ఇవి గ్లాసులు
ఎవరు వచ్చారు
అవుతుంది, అందుకే నేను ఎక్కను కుర్చీ. పొట్టి కరేపాకు మేమే తెచ్చి పట్టుదుర్గా.
ఏంటి
కరేపాకు ఎంత ఉంది ఇంకా? అది ఉంది. ఆ డబ్బా నిండా ఉన్నింది, ఈ డబ్బా నిండా ఉన్నింది, దీని నిండా ఉన్నింది, అంతా అయిపోయి ఇప్పుడు ఇంకా అది ఉంది.
ఇలాగుంది, ఇలాగ అయిపోతుంది.
నీడలోనే ఆరబెట్టామన్నమాట, ఎండకు లేకుండా. బోకులు ఇప్పటికైతే అక్క పైన అంతా అయిపోయినాయి, కింద కూడా అయిపోయినాయిలేండి ఆల్మోస్ట్. చూడండి ఎలా సదిరామంటే ఇవన్నీ మా మాత్రలు, నావి, మామ, మా మేడంవి. చూడండి ఇక్కడంతా నా ఇంజక్షన్లు అనమాట ఇవన్నీ. ఎట్టలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇంజక్షన్లే. ఎన్ని ఉన్నాయి చూడండి నా దగ్గర. ఎవరికైనా కావాలంటే చెప్పండి, పంపిస్తా ఇక్కడి నుంచి.
ఏం పంపిస్తావో?
చూడు అది అవి చూడు ఎలా సదిరిందో చూడండి దుర్గా.
నేను బాగా చదివాను లేదా కామెంట్ చేయండి.
మొత్తం బాగా సదిరిందా లేదా అని కామెంట్ అంటే పెట్టండి దుర్గా కోసం. ఇటు సైడు ముందు అక్కడ ఉన్నాయన్నమాట అవన్నీ, అక్కడి నుంచి తీసి ఇక్కడ పెట్టింది, అన్నీ మార్చింది అనమాట. ఇక్కడ కూడా చాలా వరకు ఇక్కడవి ఇక్కడవే ఉన్నాయి, కాకపోతే మట్టంగా తుడిచి నీట్గా అయితే పెట్టేస్తాం ఇవన్నీ. ఇవన్నీ ఇట్లా పెట్టేసాం. ఇవన్నీ మా మేము చేసుకునేదానికి మొత్తం పొళ్ళు, కాఫీలు, చక్కెర, ఉప్పు అట్లాంటివంతా ఇటు సైడ్. ఈ మాత్రల బాక్సులు అంతా వచ్చేసి ఇవంతా వచ్చి ముందు ఇక్కడ ఉన్నాయన్నమాట ఇటు సైడు. ఇవన్నీ ఇక్కడ తీసేసి ఇక్కడ పెట్టేసాం. ఇంకా కింద అంతా గందరగోళంగా ఉంది, ఇవన్నీ చెయ్యాలా. దుర్గా అయితే సదురుతుంది. నేను ఇప్పుడే ఇంకా మా బాబాకి స సలాడ్ కావాలంటే కోసేసి ఇచ్చేసి మా మేడం కూడా కొంచెం పెట్టి అలా చికెన్ తినేసింది అనమాట. ఇంకా ఎంత టైం పడుతుందో అట్లా అంటుకుంటుంది. ఇలా జరుగుతూ ఉన్నాయండి పనులైతే, ఇంకా టైం పడుతుంది. ఇప్పటికైతే ఇది బాయ్. మళ్ళీ దుర్గా అయిపోయిందా పని?
అయిపోయింది.
అవి అయిపోయిందా? అవుతా ఉందా?
అయిపోయిందిలే.
అయిపోయిందా? ఇంకా కసువు సల్ల అంతేనా? మొత్తం సదిరేసింది. ఒకసారి ఓపెన్ చేయి దుర్గా, మన వాళ్ళు కూడా చూస్తారు. అది చూడండి పైన పెట్టేసింది, కొట్టిడి ఎక్కించింది దాన్ని.
అది మరి
మొత్తం చూడండి సదిరేసింది. తీసుకుంటావు అన్నీ ఎట్లా సదిరినావో మన ఇవన్నీ దుర్గాకే అండి, ఈ క్రెడిట్ మొత్తం దుర్గాకే. మొత్తం సదిరేసింది. కింద కూడా అస్సలు ఇవన్నీ మా డబ్బాలే అనమాట, ప్లాస్టిక్వి మేము వాడేటి తినేది.
నేను డబ్బాలన్నీ ఒక దిక్కునని అందుకే ఒక దిక్కునెట్టాను.
ఇవన్నీ ప్లాస్టిక్వి. ఇటు సైడు ఇటు సైడు ఇటు సైడ్ అన్నీ గాజు, ఈడంతా గాజు, ఈడంతా అవి ప్లాస్టిక్ అవి మొత్తం అనమాట.
బొగ్గులు అయ్యి ఇవన్నీ కూరలు.
ఇటు సైడు పాలు, కోలాలు, బ్రెడ్ అట్లాంటివన్నీ ఈడ పెడతామన్నమాట. రస్కులు కొంచెం అట్లాంటివి మేము తెచ్చుకునే అన్నము పైకి ఎత్తుకొని వస్తాం కదా, అవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇదిగోండి ఇటు సైడ్ ఉంటాయి. వడలు అక్కడ పెట్టింది మిగిలినటివి. ఆ మిక్చర్ ఎన్ని రోజులు నుంచి తిందాం అనుకుంటున్నామో కుదరడం లే. ఇలా అండి చూసారు కదా, ఇలా అయితే సదిరేసింది.
చూసా.
అందరూ నా వీడియోకే అడ్డం వస్తారు అంటాను. వీడియో అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసాను అనమాట. రెడీ అయితే అయిపోయింది మొత్తం, చెత్తలు చేసి కిచెన్ అంతా రెడీ చేసేసాము. మన వీడియో చూసారు కదా, మన వీడియో చూస్తారని అనుకుంటాం. మన వీడియో నచ్చితే వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిస్టర్బెన్స్ ఏంటి అంటే దుర్గా అక్కడ గిన్నెలు కడుగుతుంది, అందుకనే ఆ డిస్టర్బెన్స్. ఓకేనా, బాయ్. హ్యాపీ సంక్రాంతి. రేపు హ్యాపీ కనుమ. మా ఊరు కాడైతే, మా ఊరు సుండుపల్లి, అదే మా అమ్మగారు ఊరు, భలే చేస్తారండి. చిట్లా కుప్పలేసి బాగా చేస్తారు. ఎవరుడా చాలా బాగా చేస్తారు. దాని అంతకు అదే ఓపెన్ అయింది. చాలా అంటే చాలా బాగా చేస్తారు. చిట్లా కుప్పలు వేస్తారు, ఆవులు బెదిరిస్తారు. అబ్బా చాలా మిస్ అవుతున్నా నేనైతే, చాలా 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 మిస్ అవుతున్నా. ఎప్పుడు వెళ్తామో ఏమో తెలీదు. మా ఊరు సైడ్ తిరునాళ్ళు కానీ, మా అత్తగారి సైడ్ వాళ్ళు వేయరనమాట అలాగా చిట్లా కుప్పలు అవి ఇవి. మా సుండుపల్లె సైడ్ అయితే చిట్లా కుప్పలు, రాయచూరు సైడ్ మొత్తం చిట్లా కుప్పలే భలే ఉంటాయి. తిరునాళ్ళల్లో చాందిని బండ్లో సంక్రాంతికి చిట్లా కుప్పలు ఒక రేంజ్లో ఉంటాయి. మా మన్నే నా వీడియో మా ఊరోళ్ళు ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి, ఈసారి చిట్లా కుప్పలు ఎలా వేశారు, ఎలా ఉన్నాయి అంటే ఎక్కువ మంది వేశారా తక్కువ మంది వేశారా అనేది నాకు తెలియదు కదా. మీరు కామెంట్ చేస్తే నేను తెలుసుకుంటా ఎక్కడెక్కడ అని, మన చుట్టుపక్కల ఎవరైనా ఉంటే. ఓకేనా, బాయ్.